Pension సమస్యల మీద మనం మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి మన స్టేట్ కమిటీ తీర్మానించింది. ఆ రకంగా మనం కలెక్టర్ గారి ద్వారా మనం మెమోరాండాలు మన ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి పంపిస్తున్నాము. ఈనాడు నుంచి మనం ప్రధానంగా ఈ రోజు మనం చూసాము, మన జాన్ బిట్రా గారు అని చెప్పేసి ఒక పార్లమెంట్ సభ్యులు అడిగినప్పుడు కేవలం 78 లక్షల మందిలో 6,000 మొత్తం వచ్చేవాళ్ళు కేవలం 53,000 మంది మాత్రమే ఉన్నారు. 38 లక్షల మంది 7,750 రూపాయలు మాత్రమే పొందుతున్నారని చెప్పేసి పార్లమెంట్ లో మినిస్టర్ గారు చెప్పారు. కాబట్టి మిత్రులారా, ఇది ఎంత దారుణంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన ఈవీఎస్ఎన్ వర్మ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరం కూడా కొంచెం పబ్లిక్ సెక్టర్లో పనిచేసి రిటైర్ అయిపోయి 70-80 సంవత్సరాలు ఉండేవాళ్ళు 500, 1000 రూపాయలు, 1500 మ్యాక్సిమం వచ్చేది 2000, 2500 కన్నా ఇక్కడ ఎవరు లేరు. ఈరోజు కొత్తగా రిటైర్ అయిన స్టీల్ ప్లాంట్ లాంటి వాళ్ళకి 5000, 6000 వస్తుంది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం మన ఆందోళనకి తల ఒగ్గి సుప్రీంకోర్టులో ఒక తీర్పు ఇచ్చింది. 2014కి ముందు ఉన్నోళ్ళకి ఈ తీర్పు వర్తించదు, 2014 తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి హయ్యర్ Pension వస్తుందని. అంటే 2014కి ముందు రిటైర్ అయిన వాళ్ళు పాపాత్ములను, తక్కువ వాళ్ళంతా పుణ్యాత్ములనా? ఆ వేరియేషన్ అనేది సుప్రీంకోర్టు ఇచ్చింది. అది చాలా దుర్మార్గం. దాని మీద కూడా మనం అఖిల భారతంగా సుప్రీంకోర్టులో కొట్లాడుతున్నాం. అయిన తర్వాత మీరు ఒక 5 నిమిషాలు ఆ తర్వాత మీరు కనుక సుప్రీంకోర్టు అటువంటి దుర్మార్గమైన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు మాకు 2014 ముందే రిటైర్ అయిన పబ్లిక్ సెక్టర్ ఎంప్లాయీస్ అందరికీ కూడా అన్యాయం జరిగింది. దాన్ని కూడా ఈరోజు సుప్రీంకోర్టులో కేసులు నడుస్తున్నాయి. ఈరోజు నినక మొన్న ఇప్పుడే మన కార్యదర్శి చెప్పాడు, సిపిఎం పార్టీ నాయకుడిగా ఉన్న బ్రిట్టాస్ అనే క్వశ్చన్ వేస్తే ఆ క్వశ్చన్లో ఆన్సర్ ఇచ్చింది ఎవరు, కర్ణాటక నుంచి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉండి ఈరోజు సహాయ మంత్రిగా ఉండే శోభా ఖర్జీ అని చెప్పి ఆవిడ రిప్లై ఇచ్చింది. ఆ రిప్లైలో ఈరోజు యాజ్ అండ్ టుడే మనం ఎంతమంది ఉన్నామంటే 81 లక్షల పైబడి మన EPS 95 pension ఉన్నారు. 5,000 6,000 దాటిన వాళ్ళు ఎంతమందికి వస్తున్నాయంటే 50,000 మందికి వస్తున్నాయి. తక్కువ 80,50,000 మందికి కూడా 6,000 లోపు, 5,000 లోపు, 1,000 లోపు, 1,500 లోపు కూడా Pension వస్తుంది. ఈరోజు సామాజిక Pension అనేది మన రాష్ట్ర ప్రభుత్వం 4,000 ఇస్తుంది. దానికి కూడా మనం అర్హులం కాదు.
దౌర్భాగ్యం ఏంటంటే సామాజిక Pension అయినా ఇవ్వాలి. కేరళలో ఇస్తున్నారు 4000 రూపాయలు కూడా. higherpension ఏదైతే EPS 95 pension వస్తుందో 4000 లోపు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇస్తారు. 180 రకాల నిత్యావసర వస్తువులు కేరళ ప్రభుత్వం ఇస్తుంది, ప్లస్ 1000 రూపాయలు Pension ఇస్తుంది. కానీ అటువంటిది మనకి ఇవ్వడం లేదు. ఇది దుర్మార్గం. దీని గురించి దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాం. అందులో భాగంగానే మనం ఇక్కడ కూడా చేస్తున్నాం. మీరందరూ కూడా పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను విరమిస్తున్నాను.
గౌరవ పెన్షన్దారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మనం Pension పెంచుకోవాలని మన పోరాటం అనేక రూపాల్లోనే చేస్తున్నాం. మరి అలాగే ఈ రోజు మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోరాటం చేయాలని మన కేంద్ర రాష్ట్ర సంఘాలన్నీ పిలిపించాయి. ఆ మేరకు మన జిల్లాలోనే మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేస్తున్నాం. ఎంత పోరాటం చేసినప్పటికీ కూడా ఈ మోడీ ప్రభుత్వం ధిక్కారంగా మనం చెప్పే మాటలు పెడచెవిన పెట్టి మన గురించి పట్టించుకునే పరిస్థితులు అయితే కనిపించలేదు. అలా కేంద్రంలో చేస్తున్నాం, రాష్ట్రాల్లోనే చేస్తున్నాం, జిల్లాల్లోనే చేస్తున్నాం. మరి ఇప్పుడున్న పరిస్థితులు పెట్టి కరువు విపరీతంగా పెరిగిపోయింది. మరి దీనికి దాని విధంగా ధరలు పెరుగుదల అవుతుంది. ఇప్పుడు ఇచ్చే కనీస Pension 1000 రూపాయలు ఏ మేరకు కూడా సరిపోదు. మరి ఈ Pension పెంచుకోవడానికి మనం అనేక రూపాలను ఉద్యమం చేస్తున్నాం. చేసినప్పటికీ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం మరి దున్నపోతు మీద వర్షం పడేటట్టుగా ఆలోచన చేస్తుంది కానీ సక్రమైన ఓ మంచి ఆలోచన కానీ చేయట్లేదు. మరి ఇటీవలే పార్లమెంట్లోని సభలు జరిగినప్పుడు అక్కడ మన ఎంపీలందరూ కూడా నిరసనగా తెలియజేశారు. పార్లమెంట్లను కూడా మాట్లాడారు. మీ ప్రభుత్వం ఏం చేస్తుంది, వీళ్ళందరూ దేశంలో ప్రజలు కారా, ప్రజలకు సంక్షేమం ఇవ్వాల్సిన పని మీకు ఉందా లేదా అని వాళ్ళు నిలదీశారు. నిలదీసినప్పటికీ కూడా వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మిన్నకా ఊరుకుండిపోతున్నారు. మిన్నకుండిపోతున్నారు అంటే ఏంటి దాని అర్థం? అంటే ఇలాంటి ప్రభుత్వాల్ని మనం ఎన్నుకుంటున్నాం. భవిష్యత్తులో ఇలాంటి ప్రభుత్వాల్ని గద్దె దించితే గానీ మన కార్మికులు, Pension ఉద్యోగస్తులకి అందరికీ కూడా మనుగడ ఉండదని ఈ సభాముఖంగా మన మిత్రులు, Pension మిత్రులు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి మనకి చూస్తే రిటైర్మెంట్ కాలంలోనే విశ్రాంతి గడపాలగా ఒక మంచి జీవనం గడపాలని మన ఆలోచన ఉంటది. ఎందుకంటే మన వృద్ధులు అయిపోయాం కనుక. మరి ఆ తరుణంలో మనం ప్రశాంతత జీవనం గడపడానికి ఈ గవర్నమెంట్ ఏం చేయాలా, కార్మికులకు ఇవ్వాల్సిన Pension మరి మనం ఇవ్వాలా లేదని ఆలోచన చేయాలా. ఇవ్వాలంటే మరి దానికి తగినట్టుగా ఆలోచన చేసి Pension మనం అనుకున్న డిమాండ్ మేరకు మనం 9,000 రూపాయలు పెట్టాం. ఈ రోజుల్లోనే 9,000 చాలదు ఏమాత్రం కూడా.
కనీసం ఒక కుటుంబం మనుగడ సాగించాలంటే 20,000 రూపాయలు అయితే గానీ జీవనం సాగించలేదు. అయినా మనం అంత అడగలేదు. కనీస Pension 9,000 అడిగాం. 9,000 అయితే ఏదో మేము సరిపెట్టుకునే పరిస్థితుల్లోనే చేయగలము. అంచేత మా గురించి ఆలోచించండి ప్రధానమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు, కార్మిక మంత్రి గారు అనేసి వినయపూర్వకమైన విజ్ఞప్తులన్నీ చేస్తున్నాం. చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకొని ప్రభుత్వం వెళ్తుంది. ప్రజలంటే, ప్రజలు విన్నపాలంటే అంత నిర్లక్ష్య ధోరణిని అవలంబిస్తుంది. అంచేత ఇలాంటి ప్రభుత్వాల్ని మనం ఇంకా భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు చేసి నిర్ణయం చేసి ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటట్టుగా మనం అనేక రూపాల్లోనే మన Pension సాధించుకునే వరకు కూడా మనం ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని మా చిట్టివలస Pension సంఘం నుండి మేము తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా సంఘాల నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మినిమం 5,000 ఇవ్వచ్చు. వాళ్ళు ఇచ్చేది 51,000 కోట్లు, 14,000 కోట్లు మనకి ఇస్తున్నారు. అది ఇంట్రెస్ట్, మన ఇంట్రెస్ట్, అది పిఎఫ్ మీద వచ్చిన ఇంట్రెస్ట్. ఇంకా 36,000 కోట్లు ఉంది. వాళ్ళు ఒక్క పైసా ఖర్చు పెట్టాల్సిన లేదు ప్రభుత్వ పరంగా. అలానే ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా పథకాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బున్న వాళ్ళకి పారిశ్రామిక అధిపతులకి ఫ్రీగా ఇస్తున్నారు స్థలాలు. కోర్టు విలువ చేసే ఈ రోజున ఇక్కడ ఉంది 14 ఎకరాలు బీచ్ రోడ్లో, ఎవరికి? లోలా వాడికి ఇస్తున్నాడు. అలానే ఇంకోటి ఏంటంటే దానికి ఏం లేని వాళ్ళు ఇప్పుడు చూడండి, వీళ్ళు వికలాంగులు ఉన్నారు ఇక్కడ, వీళ్ళకి Pension ఇవ్వాలి, ఇవ్వట్లేదు. మనకి ప్రభుత్వ పరంగా ఆరోగ్యశ్రీ కార్డు, అలానే ఇతర ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పథకాలు ఉన్నాయో మనకు వర్తింపజేయాలి.
అలా మాట్లాడండి, అలా మాట్లాడండి, అలా మాట్లాడండి.
ప్రభుత్వ పథకాలు కూడా మనకు కూడా వర్తింపజేయాలి. అలానే ఇంకోటి ఏంటంటే మనం అడిగేది ఏంటంటే వైద్యం ఫ్రీ ఉండాలని చెప్పేసి కార్పొరేట్ ఆసుపత్రులకి ఇస్తున్నారు. అలా కాదు, ప్రధానంగా మనకి EPS 95 pensions అనేది minimum pension అనేది ఇవ్వాలి, పథకాలని మనం చేయాలి. మరి మోడీ ఏమి కాకుండా అప్పురంగా ఆదానిగా కట్టబెడుతున్నాడు. ఆయన ఒక్క పైసా పెట్టుబడి పెట్టలేదు, ఒక్క పైసా పెట్టుబడి పెట్టకుండా కొన్ని లక్షల కోట్లు విలువ చేస్తే కంపెనీలు వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. మరి ఎక్కడ వచ్చినాయి డబ్బులు? ఎక్కడ వచ్చినాయి?
బ్యాంకు డబ్బులు దోసేస్తున్నారు. మన డబ్బులే, ప్రజల డబ్బులు. మనం కష్టపడి 35-40 సంవత్సరాలు చేస్తున్నాం మన ఉద్యోగాల్లో. మన డబ్బులు మనకి ఇవ్వటానికి వాళ్ళకేంటి? అలానే ఈ రోజున ఒకరోజు ఎమ్మెల్యే ఎంపీకి చేసిన వాళ్ళకి జీవితాంతరం Pension, వాళ్ళ సతీమణి కూడా Pension సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఎందుకు ఇది అంటే మనము 21 లక్షల మంది, కనీసం 20 లక్షల మంది తిరగబడితే అప్పుడు మన విలువ తెలుస్తుంది, మన విలువ తెలుస్తుంది. అందరికి ఖచ్చితంగా ఏంటంటే మనకి ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అలా డిఏ ఇవ్వాలి, అలానే భార్యాభర్తలకి ఇద్దరికి వైద్య సౌకర్యం కల్పించాలి. అలానే వికలాంగులు కూడా ఈ రోజున ఈ పరిస్థితి దౌర్భాగ్య పరిస్థితి. వికలాంగులు ఈ విధంగా రోడ్డు మీద నిలబడ్డారంటే దౌర్భాగ్య పరిస్థితి. మనం చూసి ఇతరులు
వరుణ్ గారు
వర్మ గారు
పోరాటాల్లో దిగాలి.
కంటిన్యూ చేయమని డౌన్ అవ్వండి.
మీరు కంటిన్యూ చేస్తుండండి.
మీరు స్లోగన్స్ అవి ఇస్తూ కంటిన్యూ చేయించండి. లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చారు. వర్మ గారు
4,000 రూపాయలు, అది కూడా 30 నుండి 40 సంవత్సరాలు సర్వీస్ చేసిన పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులకి ఆ మాత్రం కూడా Pension రాని పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గమైన పరిణామం. అయితే ఈపీఎస్ పెన్షనర్స్ ఈరోజు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనుకుంటే, ఈరోజు ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఏదైతే కేంద్ర పెన్షనర్స్, రాష్ట్ర పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళ పరిస్థితి కూడా ఈపీఎస్ పెన్షనర్స్ స్థాయికి, అంటే మీరందరూ 9,000 minimumpension ఉండాలి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్తో, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్తో సమానంగా ఉండాలని డిమాండ్ చేస్తుంటే, ఇంకో పక్క ప్రభుత్వం కేంద్ర పెన్షనర్స్, రాష్ట్ర పెన్షనర్స్ కూడా ఈపీఎస్ స్థాయికి తీసుకొచ్చేసే ప్రయత్నం మొదలుపెట్టింది. ఎందుకంటే అందరికీ సమానం చేయమని అడుగుతున్నాం కాబట్టి తక్కువ ఇస్తున్న వాళ్ళకి ఎక్కువ పెంచకుండా ఎక్కువ ఇస్తున్న వాళ్ళకి తక్కువ చేసే ప్రయత్నం అనేది మొదలుపెట్టింది. అందులో భాగంగానే వ్యాలిడేషన్ చట్టం మార్చి నెలలో అయింది. ఆ వ్యాలిడేషన్ చట్టానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసు వేయాలని, అలాగే ఒక యాజిటేషన్ కార్యక్రమాలు చేయాలని కూడా పెన్షనర్స్ అందరూ పెన్షనర్స్తో, అన్ని రకాల పెన్షనర్స్తో ఒక ఫోరం ఫర్ పెన్షనర్స్ అసోసియేషన్స్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాలు చేయడం మొదలవుతుంది. దానిలో భాగంగా రేపు విజయవాడలో సదస్సు ఉంది. గవర్నర్కి మెమరాండము అది ఇచ్చే కార్యక్రమం కూడా రేపు ఉంది. మేమందరం జనరల్ పెన్షనర్స్ని చాలామందిని దానికి అటెండ్ అవుతున్నాం. అదే ఈరోజు అందరినీ ఒక గాట కట్టి అందరినీ ఒకదేనికి తీసుకొచ్చే ప్రయత్నం గవర్నమెంట్ అంటే ఎక్కువ వస్తున్న వాళ్ళకి తక్కువ చేసే ప్రయత్నం చేస్తుంది. దీన్ని మీరు కూడా గమనించాలి. రాబోయే కాలంలో EPS pensioners, central pensioners, state pensioners, లేదా బ్యాంక్ పెన్షనర్స్, ఇన్సూరెన్స్ పెన్షనర్స్ అనే తేడా లేకుండా పెన్షనర్స్ అందరూ కూడా యునైటెడ్గా ఐకమత్యంతో మనం ఈ ప్రభుత్వ విధానాలని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో ఈపీఎస్ పెన్షనర్స్ ఎటువంటి ఏ కార్యక్రమం చేపట్టినా మీ వెనకాతల కేంద్ర పెన్షనర్స్ కూడా, సెంట్రల్ పెన్షనర్స్ కూడా ఉంటారని, సెంట్రల్ పెన్షనర్స్ మీకు మీ ఆందోళనకి అన్ని విధాల మద్దతు తెలియజేస్తామని ప్రకటిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెంట్రల్ పెన్షనర్స్ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఆయన్ని మాకు వచ్చే Pension EPS 95 పెన్షనర్కి వచ్చే Pension 1000 రూపాయలు అంతకంటే తక్కువ వచ్చేవాళ్ళు ఉన్నారు. 750 రూపాయలు మాత్రమే Pension వచ్చేవాళ్ళు 35 లక్షల మంది ఉన్నారని నేను చెప్తే ఆయన నోరు వెలబెడుతున్నాడు, ఎంత తక్కువ అని. అలాగే తెలియచ్చు, కానీ ఆయన ఏంటంటే డెఫినెట్గా మీ దాన్ని రికమెండ్ చేయడంలో నాకు ఎటువంటి ఆక్షేపణ లేదు, నేను పంపిస్తాను అని చెప్పి చాలా హామీ ఇచ్చారు. అలాగే ఇవాళ ప్రధానంగా మనం ఈ రోజున ఇక్కడ రావడంలో గ్రీవెన్స్ డే ఏంటంటే ఇవాళ ప్రజా సమస్యలన్నింటినీ కూడా ఈ స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారి దగ్గర ఈజీగా మనం రిప్రజెంటేషన్ చేయడానికి మాకు ఒక అవకాశం. అలాగే మొత్తం చెప్పి ఇవాళ మన దగ్గర ఇక్కడ పోలీస్ వారిని కూడా మనం మనకి చాలా సహకారం అందించారు. ఏంటంటే మీరందరూ కూడా పెన్షనర్స్ అండి, మీ వయసు రీత్యా మిమ్మల్ని చాలామంది ఉన్నారు లోపల, కానీ వాళ్ళందరినీ తప్పించుకొని ముందుకు తీసుకెళ్ళి మనకి అవకాశం ఇచ్చి కలెక్టర్ గారిని కలవడం అనేటువంటి చేశారు. ఇవాళ ప్రధానంగా మన సమస్యలు తెలియనివేం కావు. ఇందాక గోపాలకృష్ణ గారు సెంట్రల్ పెన్షనర్స్ గారి నుంచి మాట్లాడుతూ చెప్పారు, రేపు రానున్న కాలంలో 8th PRC ఏదైతే వేశారో ఆ పిఆర్సీలో వచ్చే ఫలాలు వాళ్ళకి తక్కువ, ఇంకా దక్కకపోవడమే కాదు అప్డేషన్ అంటారు. అంటే వాళ్ళ బేసిక్ని దీని పర్సంటేజ్ ఎంతైతే పర్మనెంట్ వాళ్ళు పెరుగుతుందో ఆ దాంట్లో ప్రపోర్షనేట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా పెరిగి Pension పెరిగి దాని మీద డిఏ వస్తారు. ఇప్పుడు దాన్ని వాళ్ళకి లేకుండా చేయడానికి చట్టం చేశారు.
ఇదే అంశం మీద ఇప్పటిదాకా అప్డేషన్ అనేది లేదు స్టేట్ బ్యాంక్ ఎంప్లాయీస్. రీసెంట్గానే మన జీవీఎంసీ దగ్గర వాళ్ళు పెద్ద ధర్నా చేశారు. అంటే EPS 95 పెన్షనర్స్గా మన ఒక్కరికే ఇబ్బందులు లేవు, మనతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రాబ్లం ఉంది. సిపిఎస్ ఉండాలి వాళ్ళకి, ఆ సిపిఎస్ రద్దు చేసి NPS అన్నారు, NPS కాదని ఇప్పుడు UPS అన్నారు. ఓల్డ్ OPS ఇవ్వమని డిమాండ్ అనేటువంటి ఈ రోజుకి సజీవంగా అలాగే ఉంది. దాన్ని బట్టి చూడట్లా. అంటే ప్రభుత్వాలు ఈ రోజున ఏ రకంగా ఉన్నాయంటే ఉన్న వాటిని ఎలా తగ్గించాలి, లేని వాటికి ఇవ్వకుండా ఎలా చేయాలి అనేటువంటి పద్ధతుల్లోనే ఈ రోజుని ప్రభుత్వాలు వెళ్తున్నాయి.